జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ ధర్మశాస్త్రాల్లో గురు పుష్యమికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెల ఆగస్టు ఇరవై ఒకటవ తేదీన గురువారం నాడు గురుపుష్యమి యోగం కలిసి వచ్చింది. గురువారం నాడు పుష్యమి నక్షత్రం ఏర్పడితే దాన్ని గురుపుష్యమి యోగం అని అంటారు. ఈ అద్భుతమైన గురుపుష్యమి యోగం చాలా అరుదుగా ఏర్పడుతుంది. కాబట్టి ఈ నెల ఆగస్టు ఇరవై ఒకటవ తేదీన గురుపుష్యమి యోగంలో చేసే కొన్ని పరిహారాల వల్ల మీ తలరాతను మీరే మార్చుకోవచ్చు. ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల ఆగస్టు ఇరవై ఒకటి గురువారం నాడు తెల్లవారుజామున ఐదు గంటల యాభై మూడు నిమిషాల నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు గురుపుష్యమి యోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో బృహస్పతి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ గురుపుష్యమి నక్షత్రంలో కొన్ని వస్తువులను కొని మీ ఇంటికి తెచ్చుకుంటే డబ్బు పరంగా బాగా కలిసి వచ్చి అపర కుబేరులవుతారని వేద పండితులు చెబుతున్నారు. అంతటి శక్తి ఈ గురుపుష్యమి నక్షత్రానికి ఉంటుంది. మన శాస్త్రాల ప్రకారం ఈ పుష్యమి నక్షత్రంలో పిసిరంత బంగారం కొన్నా సరే లక్ష్మీ కటాక్షంతో జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే వెండి వస్తువులు, వాహనాలు, ఎలక్ట్రిక్ వస్తువులు కొన్నా సరే అపారమైన సంపదలు వరించి మీ జీవితంలో త్వరగా కుబేరులు అవుతారు. ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. కాబట్టి ఈ పుష్యమి నక్షత్రంలో ఒక చిన్న బంగారం కొన్నా, వెండి కొన్నా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి నడిచొస్తుంది. అంతటి పవర్ఫుల్ శక్తి ఈ గురుపుష్యమి యోగానికి ఉంటుంది. బంగారం మీ ఇంటి అదృష్టాన్ని పెంచుతుంది. అయితే ప్రతి ఒక్కరూ బంగారం కొనలేరు కాబట్టి బంగారం కొనలేని వారు ఈ గురువారం నాడు మర్చిపోకుండా పసుపు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఎందుకంటే ఈ గురుపుష్యమి నక్షత్రంలో పసుపు కొంటే మీరు ఊహించలేనంత అదృష్టం, ఐశ్వర్యం మీకు మీ కుటుంబానికి కలుగుతుంది. పసుపు ధనలక్ష్మిని ఆకర్షిస్తుంది. ఐదు రూపాయల పసుపు మీ తలరాతనే మార్చేసి విపరీతమైన సంపదలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ గురుపుష్యమి నక్షత్రంలో పసుపు రంగులో ఉండే ఏ వస్తువులను కొన్నా మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి నడిచి వస్తుంది. విశేషంగా ఈ గురుపుష్యమి నాడు లక్ష్మీదేవి మరియు వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని కొని మీ పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం ఎల్లవేళలా మీ ఇంటిపై ఉంటుంది. ఇక మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోవాలంటే ఈ గురువారం తప్పనిసరిగా మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ కుటుంబ సమస్యలన్నీ తీరిపోతాయి. అదేవిధంగా ఈ గురుపుష్యమి యోగం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం బాగా కలిసి వస్తుంది. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలను ధరించండి. గురుపుష్యమి నక్షత్రంలో పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే మీ జాతకంలో అదృష్టం పెరిగి ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. అలాగే ఈ గురుపుష్యమి నాడు ప్రతి ఒక్కరూ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ గుర్తును వేసుకోండి. స్వస్తిక్ గుర్తులో సకల దేవతలు నివసిస్తారు కాబట్టి మీ ఇంటి సింహద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసుకుంటే మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదుగుతారు. మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి అదృష్ట దేవత మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అదేవిధంగా విపరీతమైన డబ్బు కష్టాలతో ఇబ్బంది పడేవారు, బాగా డబ్బు సంపాదించాలని కోరుకునేవారు ఈ గురుపుష్యమి నక్షత్రంలో గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఇంతటి అద్భుతమైన పుష్యమి నక్షత్రంలో ప్రతి ఒక్కరూ గోవుకు నమస్కారం చేసుకొని ఆహారాన్ని తినిపించండి. ఇక మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. విశేషంగా ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. కాబట్టి గురుపుష్యమి నాడు మీ పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటం ముందు లేదా లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఒక చిన్న దీపం వెలిగించి లక్ష్మీనారాయణులను పూజిస్తే ఇక ఐదు సంవత్సరం అంతా ఐదు సంవత్సరాలు ఎలాంటి ఆపదలు దరిచేరకుండా అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అదేవిధంగా ఈ గురు పుష్యమి నాడు ప్రతి ఒక్కరూ ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ జపించండి. మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. విపరీతమైన డబ్బు సంపాదించి మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ఈ పుష్యమి నక్షత్రంలో కనకధార స్తోత్రాన్ని చదవండి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అదేవిధంగా ఈ గురు పుష్యమి నక్షత్రంలో ఒక పవర్ఫుల్ పరిహారాన్ని చేయండి. ఆ పరిహారం ఏమిటంటే ఒక తెల్లటి పేపర్ తీసుకొని ఎల్లో కలర్ స్కెచ్ పెన్లతో కానీ పసుపుతో కానీ ఆ పేపర్ పైన మీ ఇంటి యజమాని పేరు, అలాగే మీ కోరికలు, మీకున్న సమస్యలు రాసి ఆ పేపర్ని మడతపెట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అదేవిధంగా ఈ గురు పుష్యమి నాడు తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెంది కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. సంపదలను ఆకర్షించే పవర్ఫుల్ శక్తి యాలకులకు మాత్రమే ఉంటుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో యాలకులు ఒకటి కాబట్టి ఈ గురు పుష్యమి నాడు మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో ఐదు యాలకులను పెట్టుకోండి. అలాగే ఈ గురు పుష్యమి నక్షత్రంలో స్వర్ణ గణపతి మంత్రాన్ని చదివితే ఇక మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. ఇక మీరు తరచూ బంగారాన్ని కొంటూనే ఉంటారు. మరి ఈ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం నమో హేరంబె మదమోదత హస్తిముఖాయ మమ స్వర్ణ ప్రాప్తం కురుకురు స్వాహ. ఈ స్వర్ణ గణపతి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే మీరు ఊహించలేనంత బంగారాన్ని కొంటారు. అదేవిధంగా ఈ గురు పుష్యమి నక్షత్రంలో సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించి మీ ఇంటి గుమ్మానికి హారతి ఇవ్వండి. తద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక ఈ గురు పుష్యమి నాడు ఎన్నో అమృత యోగాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఈ పుష్యమి నక్షత్రంలో ఏ పని ప్రారంభించినా సరే చాలా మంచి జరుగుతుందని నమ్మకం. కాబట్టి ఈ గురు పుష్యమి రోజున కొత్త వ్యాపారాలు ప్రారంభించినా కొత్త పనులు చేపట్టినా చాలా మంచి జరుగుతుంది. ఈ గురుపుష్యమి నక్షత్రంలో గృహప్రవేశాలు చేస్తే శాశ్వతమైన ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. మన జ్యోతిష శాస్త్రంలో శ్రీ యంత్రానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ పుష్యమి నక్షత్రంలో శ్రీ యంత్రం తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే కుబేరుని ఆశీర్వాదంతో మీ ఇంటి ఆదాయం క్రమక్రమంగా పెరిగి అతి త్వరలోనే శ్రీమంతులై త్వరగా ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి గురుపుష్యమి నాడు పేదవారికి ఆహారాన్ని దానం చేయడం, వస్త్రదానం చేయడం చాలా మంచిది. ఇలా బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణం సమర్పిస్తే, ఆశీర్వాదం తీసుకుంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. జై శ్రీరామ్.